ఎత్తైన మంచు పర్వతాలు, స్వచ్ఛమైన నదీ ప్రవాహాలు, సహజ జలపాతాలు, సూర్యకిరణాలతో ముత్యాల్లా మెరుస్తున్న మంచు, సముద్రానికి 2400 మీటర్ల ఎత్తులో ఏడాదికి 3 నెలలు పూర్తిగా మంచుతో కప్పబడి ఉండే ఈ ఆలయం శ్రీ బిజిలి mahadev మందిరం. ఈ ఆలయం బియాస్, పార్వతీ నదుల సంగమ స్థానంలో ఉంటుంది. 12 ఏండ్లకు ఒకసారి పెద్ద మెరుపులు, పెద్ద శబ్దంతో పిడుగు పడుతుంది. ఆ పిడుగు పడేదేదో లోయలోనో, చెట్టు మీదో, జనవాసాల మధ్యనో కాదు, నేరుగా అక్కడ ఆలయంలో ఉన్న శివలింగం మీదే. పిడుగుపాటుకు పర్వతాలు కంపించిపోతాయి, భూమి దద్దరిల్లుతుంది. ప్రజలు శివనామంతో జై జయ నినాదాలు చేస్తారు. పిడుగుపడిన తర్వాత లింగం ముక్కలు ముక్కలవుతుంది. కానీ విచిత్రం ఏమిటంటే ఆలయం మరియు ఆ శివలింగం చెక్కు చెదరదు. ఈ ప్రాంతానికి ప్రాణ నష్టి కానీ ఆస్తి నష్టం కానీ ఏ మాత్రం కూడా జరగదు. ఇదే అక్కడ శివానుగ్రహం. మర్నాడు ఏం జరుగుతుందో తెలుసా? అంతా శివలీల. యథావిధిగా లింగం ఏమీ జరగనట్టు, ఏమీ కానట్టు, అతికినట్టు యథాతథంగా దర్శనమిస్తుంది. ఈ శివలీలలు ప్రత్యక్షంగా 12 ఏళ్లకు ఒకసారి చూసేందుకు భక్తులు తరలివస్తారు. ఏమిటా వింత ఆలయం? ఏమిటా పిడుగుపాటు? పిడుగుపాటుకు విరిగిపోయిన శివలింగం తిరిగి ఎలా అతుక్కుంటుంది? అద్భుతమైన విచిత్రాన్ని తెలుసుకోవాలనుకుంటే హిమాచల్ ప్రదేశ్లోని కులుమనాలి ప్రాంతంలో గల శ్రీ bijli mahadev aalayam విశేషాలు తెలుసుకోవాలి. దేవభూమిగా ప్రసిద్ధి హిమాచల్ ప్రదేశాల్లో సుందర కులు వ్యాలీ ప్రాంతం అరుదైన శైవక్షేత్రంగానే కాకుండా పర్యాటకులకు స్వర్గధామంగా విరాజిల్లుతుంది ఈ ఆలయం. ఈ కులు వ్యాలీలో ఉన్న బిజిలి mahadev ఆలయంలో పరమశివుడు mahadev భక్తుల చేత పూజలు అందుకుంటున్నాడు. అయితే ప్రతి 12 ఏండ్లకు ఒకసారి ఈ mahadev మందిరంపై పిడుగుపడి ముక్కలైన శివలింగం తిరిగి మరుసటి రోజు కల్లా అతుక్కోవడం ఈ బిజిలి mahadev మందిరం ప్రత్యేకత. ఇంతటి అద్భుతం దేశంలో మరెక్కడా చూడలేం. పూర్తిగా వివరాల్లోకి వెళ్ళి తెలుసుకుందామా? ప్రతి 12 ఏండ్లకు ఒకసారి సరిగ్గా బిజిలి mahadev మందిరంపై పిడుగు పడుతుంది. అయితే పిడుగు తీవ్రతకు మందిరం మాత్రం చెక్కు చెరదు. కేవలం శివలింగం మాత్రమే ముక్కలవుతుంది. మరుసటి రోజు ఆ గుడికి వెళ్ళిన పూజారి తునాతునకలైన ఆ ముక్కలను సేకరించి ఒక్కచోటికి చేర్చి వెన్న సహాయంతో వాటికి అభిషేకం చేస్తారు. మరుసటి రోజుకి ముక్కలైన శివలింగం తిరిగి యథారూపంలోకి వచ్చేస్తుంది. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి జరిగే అద్భుతం ఇది. ఇది ఎలా జరుగుతుందో శాస్త్రజ్ఞులు కూడా ఇప్పటికీ కనిపెట్టలేకపోయారు. ఇంతకీ ఆ ఆలయం ఎలా ఏర్పడింది? అసలు ఆ ఆలయం చరిత్ర ఏంటో ఇప్పుడు తెలుసుకుందామా? పూర్వం కులు వ్యాలీలో మహాబలవంతుడైన కులంత అనే రాక్షసుడు నివసించేవాడు. ఈ ప్రాంతంలో కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడి ప్రజలను, పశుపక్షులను నాశనం చేయడానికి ఆ రాక్షసుడు పెద్ద సర్పంగా మారుతాడంట. సర్పంగా మారిన ఆ రాక్షసుడు బియాస్ నది నీటి ప్రవాహానికి అడ్డుపడి చుట్టుపక్కలున్న గ్రామాల ప్రజల్ని ముంచెత్తటం మొదలుపెట్టాడు. దీని వెనుక అతని ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ నివసించే అన్ని జీవులు నీటిలో మునిగి చనిపోతాయని.
కులంతుని ఈ ఆలోచనతో శివుడు చింతించాడు. శివుడు రాక్షసుడిని తన విశ్వాసంలోకి తీసుకున్నాడు. నీ తోకకి నిప్పు అని చెవిలో గుసగుసలాడాడు. ఇది విన్న కులాంత్ వెనుతిరిగిన వెంటనే శివుడు కులాంత్ తలపై త్రిశూలంతో దాడి చేశాడు. త్రిశూలం దెబ్బకు కులంత్ చనిపోయాడు. కులంత్ మరణించిన వెంటనే అతని శరీరం ఒక పెద్ద పర్వతంగా మారింది. అతని శరీరం విస్తరించిన భూమి యొక్క మొత్తం ప్రాంతం పర్వతాలుగా మారింది. కులు లోయలోని బిజిలి mahadev నుండి రోహ్తంగ్ పాస్ వరకు మరియు మరొక వైపు మండి యొక్క గోగర్ధన్ వరకు ఉన్న లోయ కులాంత్ శరీరం నుండి సృష్టించబడినదిగా పరిగణించబడుతుంది. బహుశా అందుకే కులంత మరణం తర్వాత ఈ లోయకు కులు అనే పేరు వచ్చింది. అయితే ప్రజలకు ముప్పు పొంచి ఉండటంతో పరమశివుడు కూడా ఇదే కొండపై వెలిశాడని ప్రతీది. అయితే ఆ రాక్షసుడి దేశాన్ని నాశనం చేయటానికి ఆ కొండపై పిడుగు వేయాల్సిందిగా ఇంద్రుడిని శివుడు ఆదేశించారట. పిడుగు పడితే అక్కడున్న జనం, పశుపక్షాదులు నాశనం అయిపోతాయి. అందుకే తనపై పిడుగు పడేలా చేసి దాన్ని శివుడు నివారిస్తారనేది పురాణాల కథనం. మహాదేవుని ఆజ్ఞ ప్రకారమే 12 ఏండ్లకు ఒకసారి పిడుగు పడుతుందని, ఆ వెంటనే శివలింగం అతుక్కుంటుందని ప్రతీది. అయితే పూజారి ఆచారం ప్రకారం వెన్నతో పాటు తృణధాన్యాలు మరియు పప్పుల పిండిని ఉపయోగించి అన్నిటినీ కలిపి శివలింగానికి లేపనం చేస్తారు. ఇలా 12 ఏండ్లకు ఒకసారి పిడుగుపడి శివలింగం ముక్కలై తిరిగి అతుక్కోవడం మన దేశంలోనే అత్యంత అద్భుతంగా చెప్తారు. ఇక్కడ అమ్మవారు బిజిలీ మహేశ్వరి. శివరాత్రి మరియు శ్రావణ మాసంలో పుణ్యక్షేత్రంలో ఒక జాతర జరుగుతుంది. దీనికి స్థానిక భక్తులు మరియు ఇతర ప్రాంతాల నుండి వచ్చే అధిక సంఖ్యలో యాత్రికులు హాజరవుతారు. శైవ క్షేత్రంగానే కాదు, పర్యాటకులకు కూడా స్వర్గధామంగా విరాజిల్లుతోంది కులు వ్యాలీ. ఈ పుణ్యక్షేత్రం కులు నుండి 22 కిలోమీటర్ల దూరంలో ఉంది.